అనుక్షణం ప్రజల పక్షం Ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ఒకటో తేదీన పెన్షన్లు అందిస్తూ ఆదర్శంగా నిలిచిన చంద్రబాబు పాలన. లబ్ధిదారులకు స్వయంగా పెన్షన్లను అందజేసిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. కారును ఢీకొన్న ఘటనలో ద్విచక్ర వాహనదారుడు మృతి, వెనక కూర్చున్న యువతి పరిస్థితి విషమం. తాగునీరు, వీధి దీపాల సేవల్లో ఇబ్బందులు తలెత్తకుండా అందించాలి. ధర్నాలో పాల్గొన్న ఇంజనీర్ కార్మికులకు ఎమ్మెల్యే ఆదేశం.
ఇక డీటెయిల్స్ చూస్తే, ప్రతి నెల క్రమం తప్పకుండా ఒకటో తేదీన ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను పంపిణీ చేస్తూ కూటమి ప్రభుత్వం భారతదేశంలోనే ఆదర్శంగా నిలుస్తుందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా పేర్కొన్నారు.
నేడు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా మదనపల్లి పట్టణంలోని శాస్త్రి వీధి, Sesh Mahal theatre, Motinagar, Eastpeta, Punganur road, Basinikonda సచివాలయాల పరిధిలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా స్వయంగా లబ్ధిదారులకు అందజేశారు. స్థానిక తెలుగుదేశం పార్టీ నేతలతో కలిసి ఎమ్మెల్యే షాజహాన్ బాషా పెన్షన్లు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఐదేళ్ల వైసీపీ పాలనలో తీవ్ర కష్టాలు ఎదుర్కొన్న ఐదు కోట్ల మంది ఆంధ్రులకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రజాపాలన అందిస్తున్నారని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో మేనిఫెస్టోలో ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు అందించిన ఘనత సాధించారని అన్నారు. రాష్ట్రం ఆర్థిక మాంద్యంలో ఉన్న రాజధాని నిర్మాణంతో పాటు పోలవరం అభివృద్ధి పనులు చేపట్టి సంక్షేమ పథకాలను సైతం ఆలస్యం కాకుండా ప్రజలకు చేరువ చేస్తున్న పెద్దలు చంద్రబాబుకు ప్రజలందరూ మద్దతుగా నిలవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ప్రమీల, తెలుగుదేశం నాయకులు నవీన్ చౌదరి, చిన్న మహేష్, నాగూర్వల్లి, నాదెళ్ల శివప్రసాద్, మల్లికార్జున నాయుడు, జేసీబీ వేణు, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మదనపల్లి మున్సిపాలిటీలోనే దాదాపు ఐదు కోట్ల పైచిలుకు ప్రతి నెల పెన్షన్లకే పంపిణీ ఉంది. తల్లికి వందనం వచ్చి మదనపల్లి కాన్స్టిట్యున్సీకి యాభై కోట్ల రూపాయలు పంపిణీ చేయడం జరిగింది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు బాగలేవు. పూర్తిగా ఆర్థికంగా రాష్ట్రం కుదించిపోయింది. ఆర్థికంగా దివాలా తీసేసింది. సకాలంలో ప్రతి నెల ఒకటో రెండో తేదీ జీతాలు ఇస్తున్నారు. అభివృద్ధి ఒక పక్క, పోలవరం ఒక పక్క, సంక్షేమం ఒక పక్క. ఈరోజు ఎవరికన్నా అది సాటి అంటే పెద్దలు చంద్రబాబు నాయుడు గారితోనే అది సాటి.
ఇంకొక పక్క ఎన్ని సంవత్సరాలు, గత ఐదు సంవత్సరాలు తలభాగంలో ఉన్న రాష్ట్ర రాజధాని లేదు. ఈరోజు ప్రజలు గుర్తు పెట్టుకోవాలా, రేపు సంక్షేమం సకాలంలో ఉండాలా, అభివృద్ధి జరగాలంటే ఇప్పుడు వైసీపీ నాయకులు అప్పుడే బయటపడి మేము ఏదో చేస్తాం, వాళ్ళు వస్తే ఇంకా రాష్ట్రకి ఇంతకు ముందు twenty seven of twenty three title act తీసుకొచ్చారు. ఇంకా అర్బన్లో ఇండ్ల పైన కూడా ఒక చట్టం తెస్తారు, ఇండ్లన్నీ మావే అని చెప్పి ఆ ఇండ్లు కూడా వాళ్ళు తాకట్టు పెట్టే రోజులు వచ్చేస్తాయి. అందుకోసం మనం తెలుసుకోవాల్సింది ఒకటే, పరిపాలన దక్షత సకాలంలో అందుబాటులో ఉందా లేదా. ఈరోజు వ్యవస్థను నడపడం చాలా కష్టం. ఆర్థికంగా రాష్ట్రం ఏమీ లేదు. సారాయి ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి వచ్చి ఇంకొక ఇరవై సంవత్సరాలకు సరిపోయే లాభాలు ముందే అమ్మేశారు. ఇవన్నీ గుర్తు పెట్టుకొని మనం బాధ్యతగా ఉండాలా. నెలకు ఐదు కోట్ల రూపాయలు అంటే సంవత్సరానికి అరవై కోట్ల రూపాయలు పెన్షన్ మాత్రమే మదనపల్లి మండలానికి, ఈ టౌన్ మాత్రమే ఇస్తున్నాం. మండలానికి ఐదు కోట్లు ఇస్తున్నాం. ఇంకా వేరే నిమ్మనపల్లి రామచంద్ర సపరేట్ ఉన్నది. ఇవి కాకుండా ఇప్పుడు మళ్ళా కొత్త పెన్షన్లు ఏదైతే స్పోర్ట్స్ పెన్షన్ కూడా శాంక్షన్ ఇవ్వబోతున్నాం. ఇవన్నీ దీనికి సంక్షేమమే పెద్దపీట వేస్తూ అభివృద్ధి దిశలో తీసుకుని వెళ్తున్న నాయకులు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు.
గత పది రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు చేపట్టిన సమ్మె నేపథ్యంలో మదనపల్లి మున్సిపాలిటీ పరిధిలోని ఇంజనీరింగ్ వాటర్ వర్క్ కార్మికులను చేపట్టిన నిరాహార దీక్ష శిబిరం వద్దకు ఎమ్మెల్యే షాజహాన్ బాషా చేరుకుని సమ్మె కారణంగా మదనపల్లి ప్రజలకు తాగునీరు, వీధి దీపాల కొరత లేకుండా సేవలు అందించాలని కోరారు.
కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో సమావేశం ఏర్పాటు చేస్తామని, తమ యూనియన్ నాయకులు వస్తే సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. సమ్మె కాలంలో ప్రజలకు తాగునీటి ఇబ్బందులు రాకుండా, వీధి దీపాల ఆటంకం కలగకుండా సేవలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నవీన్ చౌదరి, నాదెళ్ల శివప్రసాద్, కొడవలి కరుణశేఖర్, పులి మహాలక్ష్మి, రాధమ్మ, జాఫర్ నిషా, హసీనా, జేసీబీ వేణు, జీవీ నాయుడు, చిప్పిలి చెన్నారాయుడు, నిస్సార్ అహ్మద్, కత్తి లక్ష్మణ, విజయ్ తదితరులు పాల్గొన్నారు.
సభ్యులకి అందరికీ ఒకటే నేను కోరుతాను, కొత్త మాటలు మాట్లాడితే ప్రయోజనం లేదు. రేపు సోమవారం మీ మీ ఏదైతే ఆ యూనియన్ ద్వారా ప్రతి మున్సిపాలిటీకి ఆ సంబంధించిన ఎమ్మెల్యేలు తీసుకుని విజయవాడ వెళ్దాం, అక్కడే సమస్య పరిష్కారం. ఎందుకంటే గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్కి అపాయింట్ చేశారు. అపాయింట్ చేస్తే కూడా ఫైనల్ డెసిషన్ ఏమి, ఎందుకంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదు, దానివల్ల నిర్ణయం తీసుకొస్తుంది ముఖ్యమంత్రి గారు. సో దయచేసి వీళ్ళు మా వాళ్ళు సహకరిస్తే తప్పకుండా వీళ్ళు పిలుచుకొని పోయి అక్కడ మాట్లాడించి తప్పకుండా దానికి సమస్య పరిష్కారం చేస్తాం. ఏదైతే వీళ్ళు స్ట్రీట్ లైటింగ్, నీళ్లు ఆపేశారు, అది జరగకూడదు. దయచేసి మీరు తక్షణం దానికి అమలు చేసి నీళ్లు, స్ట్రీట్ లైటింగ్ ఇచ్చేటట్టు చూడాలి.
తెలుగుదేశం పార్టీలో క్రమశిక్షణ కలిగిన నాయకుడు పఠాన్ ఖాదర్ ఖాన్ అని ఆ పార్టీ నాయకులు పేర్కొన్నారు. మంగళవారం రాష్ట్ర హజ్ కమిటీ సభ్యులు, తాజ్ హోటల్ గ్రూప్స్ అధినేత పఠాన్ ఖాదర్ ఖాన్ పుట్టినరోజు వేడుకలు ఆయన నివాసం వద్ద ఘనంగా జరిగాయి.
ఈ వేడుకలకు కూటమి నాయకులైన తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడు Sriram Chinnababu, Janasena party Rayalaseema co convener Gangarapu Ramdas Chowdary, Rajampet parliamentary అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్, నాగూర్వల్లి ఎస్ఏ మస్తాన్, రాటకొండ మధుబాబు, నాదెళ్ల విద్యాసాగర్, సూదిల్ల సుధాకర్, పచ్చిపాల రామకృష్ణ ఆచారి, గంగారపు రామ్మూర్తి నాయుడు, దారం అనిత, దారం హరిప్రసాద్, బొమ్మిశెట్టి పురుషోత్తం, తమ్మిశెట్టి రామకృష్ణ, సర్పంచ్ ప్రభాకర్, పెంచిపాడు స్వామి, సంగం శ్రీనివాసులు, పోతబోలు వెంకటేష్, ఎస్ఎల్వి రఘు, మాజీ కౌన్సిలర్లు రాధమ్మ, పులి మహాలక్ష్మి, నరసింహారెడ్డి, ఆయుబ్ బాషా, బాబాజాన్, శ్రీకాంత్, శివకృష్ణ తదితరులు హాజరయ్యారు. ఇందులో భాగంగా కేక్ కట్ చేసి పూలమాలలు, శాల్వాలతో సత్కరించి ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీకి పఠాన్ ఖాదర్ ఖాన్ విశేషమైన సేవలు అందిస్తున్నారన్నారు. తెలుగుదేశం పార్టీలో వివిధ హోదాల్లో ఆయన పనిచేశారని, ఆయన సమర్థతను గుర్తించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్, ఎమ్మెల్యే షాజహాన్ బాషా రాష్ట్ర హజ్ కమిటీ సభ్యుడిగా బాధ్యతలు అప్పగించారన్నారు. టీడీపీకి అభ్యున్నతికి నిర్విరామ కృషి చేస్తున్న పఠాన్ ఖాదర్ ఖాన్ ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, భవిష్యత్తులో ఉన్నత పదవులు అలంకరించాలని ఆకాంక్షించారు.
లో సీనియర్ తెలుగుదేశం పార్టీ కార్యకర్త, పసుపు సైనికుడు, క్రమశిక్షణతో వ్యవహరించేటువంటి వ్యక్తి. గతంలో అనేక పోలీస్ కేసులను ఎదుర్కొని వైసీపీ ప్రభుత్వంలో జైలుకు కూడా పోయినటువంటి వ్యక్తి. అటువంటి క్రమశిక్షణ గల సైనికుడు తెలుగుదేశం పార్టీలో ఉండడం మాకందరికీ గర్వకారణం. ఆయన ఈరోజు పుట్టినరోజు, అతని పుట్టినరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ మా అందరికీ కూడా పర్వదినం. భగవంతుడు అతనికి ఆయురారోగ్యాలు ప్రదాశించి ఇప్పుడు హజ్ కమిటీ మెంబర్గా ఉన్నాడు. ఇంకా పెద్ద పదవి ఆయనకు భవిష్యత్తులో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ భగవంతుడు ఆయనకి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటున్నాను.
జన్మదినం జరుపుకున్నటువంటి మా అన్నగారు గౌరవనీయులు ముస్లిం మైనార్టీ నాయకులు పఠాన్ ఖాదర్ ఖాన్ ఖాదర్ ఖాన్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా గత కొన్ని సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో ఉండి తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కోసం, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి తీసుకురావడానికి అనేక విధాలుగా ప్రయత్నం చేసినటువంటి ఒక మంచి కుటుంబం, మంచి నాయకుడు పఠాన్ ఖాదర్ ఖాన్ గారు. అటువంటి నాయకుడు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని ఆయనకు మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
టీడీపీ సీనియర్ నాయకులు, అదేవిధంగా హజ్ కమిటీ మెంబర్ అయినటువంటి కానన్న, అదేవిధంగా తాజ్ హోటల్ అధినేత ఈరోజు జన్మదినం సం- జరుపుకున్న సందర్భంగా పార్టీ నాయకులందరూ విషయం చెప్పడం జరిగింది. అందులో భాగంగా మదనపల్లి జనసేన పార్టీ తరఫున కూడా కానన్నకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మదనపల్లి ప్రజల సుపరిచితుడు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మైనార్టీ సెల్ కార్యదర్శి, అదేవిధంగా నూతనంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హజ్ కమిటీ మెంబర్.
ప్రభుత్వ భూమిలో అక్రమ నిర్మాణాలు తొలగించాలి, ఆక్రమణదారులపై కేసులు నమోదు చేయాలి. ఇరవై సంవత్సరాలుగా అనుభవంలో ఉన్న వెంకటమ్మకు పొజిషన్ సర్టిఫికేట్ మంజూరు చేయాలి. సిపిఐ నాయకులు కృష్ణప్ప, సాంబశివ మురళి.
మదనపల్లి రూరల్ కొండామరిపల్లి గ్రామం బోడుమూల దిన్నెలో దాదాపు ఇరవై సంవత్సరాలుగా వెంకటమ్మ అనుభవంలో ఉన్న ప్రభుత్వ భూమికి రెవెన్యూ అధికారులు పొజిషన్ సర్టిఫికేట్ మంజూరు చేసి ఆ స్థలంలో ఇతరులు అక్రమంగా చేపడుతున్న ఇంటి నిర్మాణ పనులు ఆపాలని, అక్రమంగా ఇంటి నిర్మాణ పనులు చేపడుతున్న వారిపై పోలీసులు కేసులు నమోదు చేయాలని సిపిఐ నాయకులు కృష్ణప్ప, సాంబశివ, మురళి డిమాండ్ చేశారు. ఆ మేరకు మంగళవారం మండల తహసీల్దార్కు బాధితురాలు వెంకటమ్మతో కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్థానిక క్రింది స్థాయిలో రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యం కారణంగానే ప్రభుత్వ భూములు ఆక్రమణకు గురవుతున్నాయని, అక్రమంగా ప్రభుత్వ స్థలాల్లో చేపడుతున్న ఇంటి నిర్మాణ పనులను మొదటి దశలోనే నిలుపుదల చేయాలని, ఆక్రమణలకు పాల్పడుతున్న వారిని రెవెన్యూ అధికారులు పోలీస్ కేసులు నమోదు చేసి ప్రభుత్వ భూముల్లో సూచిక బోర్డును ఏర్పాటు చేయాలని కోరారు. సొంత ఇంటి స్థలం లేని వితంతు మహిళ వెంకటమ్మ అధీనంలో ఉన్న భూమిని రెవెన్యూ అధికారులు పరిశీలించి ఆమెను పొజిషన్ సర్టిఫికేట్ మంజూరు చేయాలని కోరారు.
మండలం కొండామారిపల్లి పంచాయతీ బోడుమాల దిన్నిలో ఒక దళిత కుటుంబానికి చెందినటువంటి ఒక మహిళ తన భర్త చనిపోతే కనీసం ఇల్లు కూడా కట్టుకోవడానికి స్తోమత లేనటువంటి స్థితిలో కొంత స్థలాన్ని రాయి రెప్ప తొలగించి చదును చేసుకొని ఒక కుంట స్థలాన్ని ఆమె పొజిషన్ ఆమె అందులో పొజిషన్లో పెట్టుకొని ఒక గుడిసె కూడా వేసుకోవడం జరిగింది. కానీ అక్కడ ఉన్నటువంటి కొంతమంది బలవంతులు ఆమెకి ఎవరు లేరు, భర్త లేడనేటువంటి అలుసుగా తీసుకొని ఆమెను పై కొట్టి ఆమె లేనటువంటి సందర్భం చూసి ఆమె ఏ ఏ స్థలం అయితే ఇల్లు కట్టుకోవడానికి చదును చేసి పెట్టుకునిందో ఆ కుంట స్థలాన్ని ఆక్యుపై చేసి ఇల్లు నిర్మాణం స్టా స్టార్ట్ చేయడం జరిగింది. ఆమె వచ్చిన వెంటనే నా ఇల్లు నేను నా స్థలం కబ్జా అవుతుందని స్థానికంగా ఉన్నటువంటి రెవెన్యూ అధికారుల దృష్టికి నిన్న ఎంఆర్ఓ గారి దృష్టికి కూడా తీసుకొని రావడం జరిగింది. ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకొచ్చిన వెంటనే ఎంఆర్ఓ గారు కూడా స్పందించి ఆ కట్టడాలు నిలపండి, అక్కడికి రెవెన్యూ అధికారులు వచ్చి ఒకసారి పరిశీలన చేస్తారు, ఎవరైతే పొజిషన్లో ఉంటే.
నేను వెంకటమ్మ, కొండామరిపల్లి పల్లి పంచాయతీ బోడమాల దిన్ని. నాకు ఇల్లు లేదు. నా ఆ స్థలంలో గవర్నమెంట్ స్థలంలో ఉందా, అది ముప్పై ఏళ్ళ నుంచి నా అనుభవంలో ఉంది సార్. నేను అది నాది అని పోతే, నేను నా బిడ్డకి మనవరాలికి ఎంటికలు అని పోతే వాళ్ళు దొంగతనంగా వెయ్యిలోనే గోడలు కట్టినారు సార్.
ఎవరు మా కట్టినది?
రాజేశ్వరి రమణ సార్.
వాళ్ళు ఉండేది?
వాళ్ళు కొట్టద్దు అని కట్టద్దు అని నేను పోతే వాళ్ళు దౌర్జన్యంగా వచ్చి నన్ను కొట్టినారు సార్. నాకు ఇల్లు లేదు సార్. ఇల్లు ఎంఆర్ఓ సార్ గారికి ధన్యవాదాలు సార్. నాకు ఇల్లు వచ్చేట్టుగా న్యాయం చేయండి సార్.
రూరల్ కొండామారిపల్లి పంచాయతీ బోడుమోలు దినిలో వెంకటమ్మ అనేటువంటి వృద్ధ మహిళ దాదాపు ఇరవై ఇరవై సంవత్సరాలుగా మూడు వందల అరవై ఎనిమిది ఒకటో లీటర్లో నలభై సెంట్ల ప్రభుత్వ భూమి ఈమె ఆధీనంలో ఉంది. పంటలు పండించుకుని అనుభవిస్తూ ఉంది. అదే గ్రామానికి చెందినటువంటి రమణ రాజేశ్వర్లు, ఈమె వృద్ధ మహిళ, ఈమెకు ఎవరు సపోర్ట్ లేరు. ఆ ప్రభుత్వ స్థలం కాజేయాలని ఈమె ఇంటి అక్కడ స్థలంలో లేనటువంటి సందర్భంలో నిర్మాణాలు చేపడతా ఉన్నారు. ఏవైతే అక్కడ నలభై సెంట్లు ప్రభుత్వ భూమిలో నిర్మాణం చేపడతా ఉన్నారో రమణ రాజేశ్వరి పైన చర్యలు తీసుకోండి సార్ అని చెప్పి నిన్న ఎంఆర్ఓ గారిని కూడా కలవడం జరిగింది. అటువైపు ఇంతవరకు ఏ విఆర్ఓ రాలే, రెవెన్యూ అధికారులు రాలే. మదనపల్లి పరిసర ప్రాంతాల్లో అక్కడ రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యం కారణంగా.
ప్రధానమంత్రి టీబీ ముక్త్ భారత్ అభియాన్ లక్ష్యంగా కృషి చేస్తున్నామని additional D M H O doctor Ramesh Babu పేర్కొన్నారు. మంగళవారం పీఎం టీబీఏ కార్యక్రమంలో భాగంగా వెలుగు స్వచ్ఛంద సంస్థ అధ్యక్షతన వెలుగు స్కూల్ నందు సంస్థ సెక్రటరీ ఉదయ్ మోహన్ రెడ్డి పది మంది టీబీ వ్యాధిగ్రస్తులను ఆరు నెలల పాటు దత్తత తీసుకుని పౌష్టికాహారం అందజేశారు.
ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా అన్నమయ్య జిల్లా additional D M H O doctor Ramesh Babu, Madanapalle T B unit medical officer doctor Sridhar పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ రమేష్ బాబు మాట్లాడుతూ జిల్లాలో టీబీతో బాధపడే వారికి పౌష్టికాహారం అందించేందుకు మరింత మంది దాతలు ముందుకు రావాలని, ఈ రోజు వెలుగు సంస్థ ముందుకు వచ్చి పది మంది నిర్ధారిత టీబీ పేషెంట్లను దత్తత తీసుకొని ఆరు నెలల పాటు పౌష్టిక ఆహారం కిట్లు అందజేయడం ఎంతో సంతోషంగా ఉందని, మానవత సేవ చేస్తూ కూడా టీబీ పేషెంట్లను ఆదుకోవడం ద్వారా వారికి భరోసా కల్పించి టీబీ నివారణకు కృషి చేయడానికి ముందుకు వచ్చిన ఉదయమోహన్ రెడ్డికి వైద్య ఆరోగ్య సంస్థ తరపున ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుందని తెలిపారు. డాక్టర్ శ్రీధర్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం టీబీ నివారణ కొరకు అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, అందులో ప్రధానంగా నిక్షయ పోషణ కింద నిర్ధారిత టీబీ పేషెంట్లకు దాతల సహకారంతో పౌష్టికాహారం అందజేయడం జరుగుతుందని, టీబీ రోగుల్లో అత్యధికంగా కటిక పేదవారు, వయోవృద్ధులు, నిరాశ్రయులు, పసికూనలు, గర్భిణీ స్త్రీలు ఉన్నారని, వీరందరికీ టీబీ నివారణ కోసం మందులతో పాటు పౌష్టికాహారం అవసరమని మరింత మంది దాతలు ముందుకు వచ్చి టీబీ పేషెంట్లను దత్తత తీసుకొని టీబీ రహిత మదనపల్లి కొరకు కృషి చేయాలని పిలుపునిస్తూ ఇందుకు పాత్రికేయులు కూడా సహకారం అందివ్వాలని కోరారు. ఈ సందర్భంగా వెలుగు సంస్థ టీబీ రోగులకు పట్టణాల్లో మరియు గ్రామాల్లో అవగాహన కల్పించడానికి టీబీ యూనిట్ మదనపల్లికి డాక్టర్లచే మైక్ వితరణగా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో Velugu school principal Leena Kumari, social worker Geetha, A N M Geethanjali, క్షయ నివారణ ఉద్యోగులు దయాళన్, ప్రభాకర్, శాంతి, వనజకుమారి, సుశీల, తరుణ్ తదితరులు పాల్గొన్నారు.
Madanapalle Institute of Technology and Science కళాశాల నందు జాతీయ వైద్యుల దినోత్సవంను ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా కళాశాలలో ఉన్న హాస్పిటల్ నందు పనిచేస్తున్న డాక్టర్ చెన్నయ్యను సత్కరించారు.
కళాశాలలో పనిచేస్తున్న అధ్యాపకులు, విద్యార్థులు మరియు సిబ్బందికి చేస్తున్న ఎనలేని సేవలకు కృతజ్ఞతగా ఈ సత్కారము చేసినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు. సమాజం పట్ల వైద్యుల అంకితభావం, సేవ మరియు నిస్వార్థ సహకారాన్ని గౌరవించడానికి సగర్వంగా జాతీయ వైద్యుల దినోత్సవాన్ని జరుపుకుంటారని ఆయన అన్నారు. ముఖ్యంగా కోవిడ్ నైన్టీన్ మహమ్మారి వంటి సవాళ్లతో కూడిన సమయంలో ప్రాణాలను కాపాడడానికి మరియు ప్రజారోగ్యాన్ని ప్రోత్సహించడానికి వైద్య సమాజం చేసిన అచంచలమైన నిబద్ధతకు ఈ కార్యక్రమం హృదయపూర్వక నివాళిగా నిలిచింది అని ఆయన అన్నారు. ఆరోగ్యకరమైన దేశాన్ని నిర్మించడంలో వైద్యుల కీలక పాత్రను మరియు మానవ జీవితాన్ని కాపాడడంలో వారి అవిశ్రాంత కృషిని ప్రశంసించారు. వైద్యులు కలిగి ఉన్న అంకితభావం, కరుణ మరియు జీవితాంతం నేర్చుకునే విలువలు అన్ని రంగాల్లోని నిపుణులకు కూడా ఒక నమూనా అని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల vice principal doctor Kamal Basha, international cell dean Srimanth Basu, park cell coordinator doctor Pradeep Kumar, doctor P Ramesh Reddy, doctor Damodar తదితరులు పాల్గొన్నారు.
గంగవరం మండల సర్కిల్ ఇన్స్పెక్టర్ ప్రసాద్ రాజు తెలిపిన సమాచారం మేరకు నేడు వేకువ జామున గంగవరం ఫ్లైఓవర్ మీద బెంగళూరు నుంచి విజయవాడకు వెళుతున్న కారును యమహా మోటార్ సైకిల్ పై ప్రయాణిస్తూ మస్తాన్ అనే వ్యక్తి ఢీకొని అక్కడికక్కడే మృతి చెందాడు.
ద్విచక్ర వాహనంలో వెనుక వైపు కూర్చున్న యువతికి తీవ్ర గాయాలు కాగా పలమనేరు ఏరియా ప్రభుత్వ ఆసుపత్రికి చికిత్స నిమిత్తం తరలించామన్నారు. ఈ ప్రమాదంలో కారు డ్రైవర్కి చేతికి స్వల్ప గాయాలు కాగా ద్విచక్ర వాహనం మరియు కారు పూర్తిగా డ్యామేజ్ అయింది. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.